శ్రీ గురుభ్యో నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. கரவைகள் பின் சென்று கானம் சேருந்துண்போம் அறிவொன்றுமில்லாத வாய்க்குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் நாமுடையோம் குறை ஒன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடு உறவேல் நமக்கிங்காளிக்க ஒழியாது அறியாத பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னை சிறுபேரளை தனுவும் சீரியருளாதே ఇழைవా నీ తారై పழைయేలోరెంబావాయ్. ఇంత దాకా వచ్చిన తర్వాత అంతకుముందు శత్రువులకు కూడా రైలో చెప్పాం కదా, కాదన్నటువంటి వాళ్ళని కూడనటువంటి వాళ్ళని కూడా చేర్చుకుంటారని. ఇక్కడ చేర్చుకున్నటువంటి వాళ్ళల్లో ఒక తెగకి ఏమిటి అంటే తమతో పాటుగా ఉన్నాడు కదా అని, ఆ నాలుగు కాక మరొకటి తమతో పాటుగానే ఉన్నాడు కదా అని అతడి ఘనతని గుర్తించకపోవడం. ఇది ఇక్కడ వీరు చెప్తున్నారు. ఎలాగా అంటే మాకు తెలియదు ముందుగా, ఎంతసేపు ఆవుల మందతో అడవుల్లోకి వెళ్ళి అక్కడే కుడి ఎడమ అనేటటువంటి తేడా లేకుండా తింటూ ఉండేటటువంటి గోపకులానికి చెందిన వాళ్ళం. నీతో పుట్టినటువంటి పుణ్యమే మా పుణ్యం. మేము కొంత పుణ్యాత్ములమే, ఎంత గోపకులానికి చెందిన వాళ్ళమైనా. ఎందుకు మేము పుణ్యాత్ములమంటే నువ్వు మాతో పాటు పుట్టావు, నువ్వు మా కులంలోనే పుట్టావు, మేం చేసే పనులే నువ్వు చేస్తున్నావు. అంత మాతో కలిసి ఉండడం అనేటటువంటిది నువ్వు చేయడం, నీతో పాటు నువ్వు పుట్టిన చోటే మేము పుట్టడం అన్నది మేం చేసుకున్నటువంటి అదృష్టం. ఈ మాట ఎవరనాలండి? గోదాదేవి గోపకులంలో పుట్టిందా? లేదు కదా. తనలో గోపీభావాన్ని ఆపాదించుకుంది గనక ఆ గోపీభావంతో ఉండిపోయి తాను ఆ బృందావనంలో ఉన్నటువంటి భావనతో ఉన్నది గనక ఆ మాటలు పలికింది. గోపీ భావన తనలో ఉండడం వల్ల. ఈ గోపకులు ఎట్లాంటి వాళ్ళంటే నిద్రలేవంగానే పశువులు ఆకలితో విలవిలలాడుతూ ఉంటాయి రాత్రంతా కొట్టాలలో ఉండి అని చెప్పి వాటిని వదిలి వాటి వెంట బయలుదేరి వెడుతూ ఉంటారు. ఆ వెళ్ళేప్పుడు ఏం పట్టుకెడతారు? మనకి ఎప్పుడూ కృష్ణుణ్ణి వర్ణించినా చెప్తారు కదా, చద్ది మూట తీసుకుని పెడతారు. అంటే రాత్రి వండినటువంటి పదార్థం ఏదైతే ఉందో అది మళ్ళీ ఆవుల మందల్ని కాచేటప్పుడు తినడం కోసం దాన్ని మూట కట్టుకుని పట్టుకుని వెళ్ళి అందరూ తెచ్చుకున్నటువంటిదంతా ఒకచోట పెట్టుకుని ఎంత చక్కగా తింటారో. భాగవతంలో ఆ చల్దు ఆరగించేటటువంటి ఘట్టం అద్భుతంగా ఉంటుంది. ఎక్కడెక్కడ ఎట్లా తిన్నారు, ఆ మూటల్లో తెచ్చుకున్నారు కదా, ఒకళ్ళేమో పెద్ద ఆకు తెచ్చుకున్నారట, ఒకళ్ళు ఒక పువ్వు రేకు తెచ్చుకున్నారట, మరొకళ్ళేమో నున్నగా ఉన్న రాయిని చూసుకున్నారట. ఇట్లా ఎక్కడ ఏది సుఖంగా అనిపిస్తే తాము తెచ్చుకున్న పదార్థాలు పంచుకు తినడానికి అక్కడ ప్రాధాన్యం పంచుకు తినడం తప్ప తెచ్చుకున్నది ఎవరు తెచ్చుకున్నది వాళ్ళు తినడంలో ఉన్న ప్రాధాన్యం లేదు. అటువంటి పద్ధతిలో వాళ్ళు ఉండేటప్పుడు వీళ్ళకి ఏమంత పెద్ద శిష్టాచారాలు తెలుసు. ఇంతకు ముందేమో శిష్టాచారం గురించి మాట్లాడింది, ఆ మాట్లాడిన సందర్భంలో గోదాదేవిగా మాట్లాడింది. ఇక్కడ తనలో గోపీ భావన ఆపాదించుకున్నప్పుడు కుడి ఎడమ తెలియనటువంటి గోపకులం మేము, మా పద్ధతే ఇట్లా ఉంటుంది, ఆ కులంలో పుట్టినా మేము పుణ్యాత్ములం ఎందుకయ్యామంటే నిజంగా పుణ్యం చేసుకోకపోతే కృష్ణుడు పుట్టిన చోటే పుట్టడం, అతనితో చూస్తూ అతన్నే చూస్తూ ఉండడం, మాట్లాడడం, నవ్వటం, కలిసి ఉండడం, మాటలు వినడం, తమ మాటలు వినిపించడం, ఇవన్నీ చేసే అదృష్టం ఎంతమందికి లభిస్తుంది? ఇదంతా లభించింది అంటే నీతో కలిసి పుట్టడం అనే అదృష్టానికి నోచుకోవడం వల్ల మాత్రమే. కానీ మా పుణ్యంలో తక్కువేం లేదయ్యా, నీతో కలిసి పుట్టాం గనక. ఈ సంబంధం ఒక్కసారి పొమ్మంటే పోయేది కాదు. ఈ ఒక జన్మతో పోతుందా? ఇది జన్మ జన్మల సంబంధం. పునర్జన్మని, పునర్జన్మ సిద్ధాంతాన్ని నమ్మడం అన్నది సనాతన ధర్మంలో మనకి ప్రధానమైనటువంటి అంశంగా ఉంటుంది. ఈ పునర్జన్మ సిద్ధాంతం నమ్ముతాం గనక ఈ జన్మలో మనకి కొన్ని మన ప్రయత్నం లేకుండా కొన్ని సౌకర్యాలు కలిగినా, కొన్ని అసౌకర్యాలు కలిగినా అవన్నీ పూర్వజన్మలో చేసినటువంటి కర్మల యొక్క ఫలితం వల్ల లభించాయి అని అనుకుంటూ ఉంటాం. మాకు పూర్వజన్మల్లో పుణ్యకర్మలే చేశాము అనే విశ్వాసం ఉంది, అందులో ఎటువంటి లోటు కూడా లేదనే విశ్వాసం ఉంది. ఎందుకంటే నీతో కలిసి జన్మించాం కదా, నువ్వు పుట్టిన చోటే మేం జన్మించాం కదా, నువ్వు మాకు సజాతీయుడవై జన్మించాం కదా. ఇలా పుట్టడానికి కారణం ఈ జన్మలో చేసిన పుణ్యం కాదు గనక ఈ పుణ్యం ఒక్క జన్మతో పోయేది కాదు. పూర్వజన్మలో మంచి పనులు చేశాం గనక ఇప్పుడు నీతో కలిసి నువ్వు పుట్టిన జాతిలోనే పుట్టాం.
ఈ జన్మలో నీతో కలిసున్నాం గనక మేం చేసినవన్నీ పుణ్యకార్యాలే, పై జన్మ కూడా నీతో దగ్గరగా ఉండేటటువంటి అవకాశం లభిస్తుంది. అందువల్ల మన సంబంధం ఒక జన్మది కాదు అన్నారు. గోపికలు ఈ మాట అనడం చాలా గొప్ప విశేషం. ఎందుకంటే బృందావనంలో జన్మించినటువంటి గోపికలందరూ గోపికలుగా జన్మించటానికి పూర్వజన్మల్లో ఎంతగానో తపించినటువంటి వారు. రామావతారంలో రాముణ్ణి చూసి వ్యామోహపడిన మునులందరూ గోపికలుగా జన్మించారు. ఇంకా అనేక సందర్భాలలో రాముడు యుద్ధం చేసినటువంటి సందర్భంలోనూ మరో సందర్భంలోనూ ఒక్కసారి విష్ణువు యొక్క అవతారాల చరిత్ర అంతా చూస్తే ఎన్ని సందర్భాల్లోనూ రాముడికి భార్యలుగా కావాలని కోరుకున్నటువంటి వాళ్ళు, కృష్ణుడి రూపాన్ని చూసి వలచినటువంటి వారు, విష్ణువు భర్తగా కావాలని కోరుకున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. వీరందరూ కూడా గోపికలుగా జన్మించటం జరిగింది. ఇంకా కొంతమంది ఆయనని ప్రియుడుగా కాక సాన్నిధ్యం కావాలని కోరుకున్నటువంటి వారందరూ బృందావనంలో చెట్లుగా, రాళ్ళుగా, పర్వతాలుగా, దుమ్ముగా, ధూళిగా కూడా జన్మించారు. అందుకే ఈనాటికి కూడా బృందావనంలో ఆ ఉన్నటువంటి 5000 సంవత్సరాల నాడు ఉన్నటువంటి బాటలని వాళ్ళు అలాగే ఉంచుకున్నారు కానీ మారనీలేదు. ఎందుకు అంటే ఈ దుమ్ము కణంలోనే మా కృష్ణుడు నడిచాడు, ఆయన పాదస్పర్శ సోకినటువంటి దుమ్ము ఇది, దీని మీద మీరు కంకర కానీ సిమెంట్ కానీ వెయ్యకండి, అట్లా ఉంటేనే మాకు కృష్ణ స్పర్శ తెలుస్తుందని అలాగే ఉంచుకున్నారు ఆ ప్రాంతాలంతా. ఏదో అభివృద్ధి చెందలేదు అనుకుంటారు కానీ భౌతికంగా అభివృద్ధి చెందిన ఆధ్యాత్మికమైనటువంటి అభివృద్ధికి అది అడ్డు అని చెప్పి వాళ్ళు దానిని ఆపడం జరిగింది. కనుక అక్కడ ఉన్న దుమ్ము, రాయి, రప్ప అన్నీ కూడా కృష్ణ సాన్నిధ్యాన్ని కోరుకున్నటువంటి మునులు, తపస్సులు, రాజకుమార్తెలు, రాజకుమారులు వీళ్ళందరూ కూడా. కనుక ఒక జన్మలో చేసినటువంటి పుణ్యం కాదిది, జన్మ జన్మల పుణ్య ఫలంగా మేమిక్కడ అవతరించటం జరిగింది అని. ఇంకొకటి కూడా ఉంది, ఒక్క విశేషం మాత్రం చెప్పుకుందాం, అధికం కాదనుకుంటే. రామావతారంలో రాముడు సీతా పరిత్యాగం తర్వాత అనేకమైన యజ్ఞాలు చేసినప్పుడు పక్కన ధర్మపత్ని లేకుండా యజ్ఞం చేయకూడదు గనక, ధర్మపత్ని లేకపోతే, శారీరకంగా లేకపోతే అనర్హతది. ఆవిడ సజీవంగా ఉంది, ఏదో ఒక కారణంగా పక్కన కూర్చోవడానికి అవకాశం లేదు. మరి అటువంటప్పుడు ఏం చెయ్యాలి అంటే సీతాదేవి యొక్క ప్రతిమని తయారు చేసి తన పక్కన ఉంచుకున్నాడు, స్వర్ణ ప్రతిమ. ఒక్కొక్క యజ్ఞానికి ఒక్కొక్క ప్రతిమ. ఆ ప్రతిమని చేసినప్పుడు దానికి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఈ ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత అవన్నీ కూడా రాముణ్ణి తమకి భర్తగా కావాలనే కోరుకున్నాయట. అది కృష్ణావతారంలో లభ్యమవుతుందన్నారు. ఇవన్నీ కూడా ఇలా చూసుకుంటే ఒక్కొక్క గోపిక ఇలా అవతరించటానికి పూర్వజన్మల్లో ఒక ప్రత్యేకమైనటువంటి కారణాలు చాలా కనపడుతూ ఉంటాయి. కనుక ఇది ఒక జన్మలో చేసినటువంటి దాని ఫలితం కాదు గోపికలుగా జన్మించి కృష్ణుడి యొక్క సాన్నిధ్యాన్ని పొందడం అన్నది. ఎంత లోతైనటువంటి అర్థం ఈ భావంలో, ఈ పాసురంలో కనపడుతోందో చూడండి. ఇది మనకి అర్థమవుతుంది అని చెప్పాను, కానీ మిగిలినటువంటి అన్ని పాసురాల్లోనూ ఇలాగే చాలా లోతైన పౌరాణికమైన ఆధ్యాత్మికమైనటువంటి భావాలు ఇమిడి ఉన్నాయి. ఎవరు ఎంత భావన చేస్తే అంత, అంటే సముద్రం దగ్గరికి ఎంతటి పాత్ర పట్టుకెడితే అన్ని నీళ్లే లభ్యమవుతాయన్నట్టు ఎటువంటి పాత్రో తత్సంబంధంగా అందులో ఉన్నటువంటి ఆలోచనలు లభ్యమవుతూ ఉంటాయి. మాకు ఎన్ని లోపాలున్నా తీర్చగలిగినట్టు ఏ లోపం లేని వాడివి నువ్వు. మాలో లోపాలు ఉన్నాయి, లేవని ఎవరు చెప్పారు? అందరూ గోపికలు అద్భుతమైన సౌందర్య రాశులుగా ఉన్నారా? అందరూ కూడా సద్గుణ సంపన్నులుగా ఉన్నారా? లోటేం లేదు, ఉన్నారు. కానీ చిన్న చిన్న లోపాలు ఎందుకు లేవు? అసూయపడడం, కోపం తెచ్చుకోవడం, అలగటం ఇలాంటివి ఉన్నాయి కదా. వీటన్నిటినీ కూడా ఆయన సవరించేస్తాడు. మౌలికంగా మంచితనం ఉంది గనక పైకి కనిపించేటటువంటి ఈ చిన్న చిన్న వికల్ప సదృశమైన లోపాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ పూర్తి చేయడానికి సర్వపరిపూర్ణుడవైనటువంటి నువ్వు ఉన్నావు, మాకెటువంటి లోటు లేదు, నువ్వు గోవిందుడివి కదా. ఈ పదాన్నే ఎక్కువగా వాడడం చూస్తున్నాం. మొట్టమొదటి పాసురాలన్నిట్లోనూ అవతార విశేషాలు చెప్పినా ఇక తరువాత వచ్చేటటువంటి చివర్లో ఉండే పాసురాలన్నీ ఎక్కువగా కృష్ణుణ్ణి గోవిందా గోవిందా అని, అంటే ముక్తిని ప్రసాదించేవాడు, మోక్షాన్ని ఇచ్చేవాడు అని అర్థంలోనే ప్రయోగించడం కనపడుతోంది. మన మధ్య ఉండే సంబంధం పోగొట్టుకోవడానికి వీల్లేనిది, ఇది శాశ్వతమైనది. ఈ నీవు నేను అన శాశ్వతంబు అని ఒక మహర్షి తుల్యుడైన కవి చెప్పినటువంటి మాట. నువ్వే నువ్వు నేను అని మనం అంటున్న ఈ మాటలలో ఉన్న నేను అనేది శాశ్వతమైన బంధం, ఇది పోయేటటువంటిది కాదు. మళ్ళీ వెంటనే అంత ఉన్నతమైన భావం చెప్తూ మేము చెప్పడంలో తేడా ఉందేమో, భావాన్ని మాత్రం గ్రహించు అంటూ తమకున్న ఉపాధి కారణం, ఉపాధి అంటే శరీరం, ఉపాధి కారణంగా ఉన్నటువంటి లోటుని గుర్తు చేస్తూ ఉంటారు. ఏమని? లోక మర్యాద తెలియని పిల్లలం మేము, చిన్నవాళ్ళం. బాల శబ్దం, పిల్లలు అనే శబ్దం వయస్సుతో సంబంధం లేకుండా అమాయకత్వం, మూర్ఖత్వం, తెలివి తక్కువతనం, చేతకాంతనం అనే అర్థాల్లో వాడతారు. కనుక మేము ఏమి లోక మర్యాద తెలియదు, నువ్వు పరమాత్ముడివా నువ్వు పక్కన అంటున్నావు, భగవంతుడైతే మేము ఎన్ని రకాల పూజలు పునస్కారాలు చేసి ఉండాలి, అవేం చేయకుండా నిన్ను మాతో సమానంగా చూసామంటే లోక మర్యాద తెలియకపోవడమే, నీ గొప్పతనం మేము గుర్తించకపోవడం కాదు.
నీ మీద మాకున్న ప్రేమ ఎంతటిదంటే నిన్ను చిన్న చిన్న పేర్లతో పిలిచాం. చిన్న పేర్లు అంటే ఇక్కడ అక్షరాలు తక్కువ ఉన్నాయని కాదు, గొప్ప భావాన్ని ప్రకటించకుండా చిన్న భావాన్ని ప్రకటించే పేర్లతో పిలిచాము అని చెప్పడం. ఎట్లాగంటే నువ్వు పురుషోత్తముడివి, పద్మనాభుడివి, అనంత కళ్యాణ గుణధాముడివి, ఇలాంటి పెద్ద పెద్ద పదాలు కాకుండా కన్నయ్య, కృష్ణ అని చిన్న చిన్న ముద్దుగా ఉండేటటువంటి మాటలతో పిలిచామే మేము. మాకు నీ పట్ల ఉన్న ప్రేమ వల్లట్లా పిలిచాము. దాని కోపం తెచ్చుకుని మా మీద అనుగ్రహం చూపించటానికి వెనకాడతావేమో, వద్దు. మాకున్నటువంటి ఈ చిన్న లోకమర్యాద తెలియకపోవడం అనే లోపాన్ని నువ్వు క్షమించేసి నీ పట్ల మాకున్న గొప్ప భావాన్ని గుర్తించి మా మీద అనుగ్రహాన్ని చూపించవలసింది మేం కోరుకుంటున్న పరయుగం. పర అన్నదానికి రెండు అర్థాలని చెప్పుకున్నాం. ఒకటి పర అని చెప్పబడేటటువంటి పజై అని కాబోలంటారు తమిళంలో, ఆ పేరున్నటువంటి వాయిద్యం. మరొకటి పరలోకము. ఇహం కాదు మేం కోరుకునేది, ఈ లోకంలో ఏమీ కోరడం లేదు, పరమే మాకు ప్రధానమైంది అన్నారు. ఇక్కడ చిన్న పేర్లతో పిలిచాము అంటే అర్థం ఏమిటి అంటే, భగవంతుడితో మనకి దగ్గర సంబంధం ఉన్నప్పుడు పెద్ద పెద్ద విశేషాలు రావండి. హిందీలో తూ అనే పదం భగవంతుడికి వాడతారు. గౌరవించదలుచుకుంటే ఆప్ అంటారు, మామూలుగా అయితే తుమ్ అంటారు. తూ అన్నది పనివాళ్ళని వాళ్ళని చాలా తక్కువ వాళ్ళని ఒరే అరే అని పిలిచేటటువంటి వాళ్ళకి ఉపయోగించేటటువంటి పదం. ఆ పదంతో పిలవదగినటువంటి వాడు భగవంతుడంటే అంత ఆత్మీయత భగవంతుడితో మనకుంది. అమ్మని ఎవరన్నా మీరు అంటారా? అనరు, నువ్వనే పిలుస్తారు. ఏదో బయటికి మా అమ్మగారు మా నాన్నగారు అని గౌరవంగా చెప్పినా దగ్గరగా ఆత్మీయంగా పిలిచేటప్పుడు నువ్వు అనే కదా తల్లి పిల్లలు ఒకళ్ళను లేక తండ్రి పిల్లలు ఒకళ్ళనొకళ్ళు అనుకునేది. ఈ ఏకవచన సంబోధనతో వాళ్ళకు ఉండేటటువంటి ముద్దు పేర్లు వాటిలతో పిలవడం వల్ల ఆత్మీయత అన్నది వ్యక్తమవుతుంది. ఆ ఆత్మీయతతో ఆ ప్రేమతో నిన్ను మామూలు మాటలతో సంబోధించాము, నీ గొప్పతనం తెలియక కాదు, మా తెలివి తక్కువతనం వల్ల చేశాము, అది మనసులో పెట్టుకోకు, అనుగ్రహించి మాకు పరని ఇవ్వవలసింది అని చెప్పి గోపీ భావనతో గోదాదేవి ఈ పాసురంలో కృష్ణుణ్ణి ప్రార్థించింది. స్వోచ్ఛిష్టమాలికా బంధగంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. మాదృశా కించన త్రాణబద్ధకంకణపాణయే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. నిత్యభూషా నిగమశిరసా నిస్సమోత్తుంగవార్తాః కాంతో యస్యాః కచ విలులుతై కాముకో మాల్యరత్నైః సూక్త్యా యస్యా శృతిసుభగయా సుప్రభాతా ధరిత్రీ సైషాదేవి సకల జననీ సించతాం మా పంపాంగైః. మాతా చేత్తులసీ పితా యది తవ శ్రీ విష్ణుచిత్తో మహాన్ భ్రాతా చేద్యతి శేఖర ప్రియతమ శ్రీరంగధామాయది జ్ఞాతారస్తనయాస్తదుక్తి సరసస్తన్యేన సంవర్ధితాః గోదాదేవి కథం త్వమన్యమనిశం సాధారణ శ్రీరసీ. స్వస్తి.